వందనాలండి. క్రీస్తు సన్నిధి నుంచి మాట్లాడుతున్నాడు. ఈరోజు లేఖనంలో భాగంగా తండ్రి కొన్ని కొన్ని లేఖనాలు జ్ఞాపకం చేసుకుందామండి. పదాజ్ఞలు జ్ఞాపకం చేసుకుందామండి. పదాజ్ఞలు అంటే దేవుడు మనకి ధర్మశాస్త్రంగా ఇచ్చారండి. ఈ మోషేకి దేవుడు సీనాయి కొండ మీద పదాజ్ఞలు ఇచ్చారండి. వాటిల్లో మొదటిది, నీ దేవుడైన యెహోవా నేనే, నేను తప్ప వేరే దేవుడు నీకు ఉండకూడదు. రెండవది, నీ దేవుడైన యెహోవా నేను తప్ప వేరే దేవుడు ఉండకూడదు. పైన ఆకాశం అందు కానీ, కింద భూమి అందు కానీ, భూమి కింద నేల అందు కానీ దేని తప్ప విగ్రహం చేసుకోకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. నీ దేవుడైన యెహోవా నామం వ్యర్థంగా ఉచ్చరింపకూడదు. విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆశ్రయించగా జ్ఞాపకం ఉంచుకొనుము. నీ తల్లిదండ్రిని సన్మానించుము. నరహత్య చేయకూడదు, వ్యభిచరింపకూడదు, దొంగిలింపకూడదు. నీ పొరుగు మీద అపసాక్ష్యం పలకూడదు. నీ పొరుగువాని తగు దేనినైనా ఆశింపకూడదు. నిర్గమకాండం 31:18 అండి. ఈ ధర్మశాస్త్రం మోషేకి దేవుడు సీనాయి పర్వతం మీద ఇచ్చారండి. ధర్మశాస్త్రం అంటే మనుషులు ఏం చేయాలో ఏం చేయకూడదో అని ఇచ్చారండి మోషేకి ధర్మశాస్త్రము. అంత ముందులా పాపం అంటే తెలియదండి. ఈ పదాజ్ఞలు వచ్చినాక పాపం అంటే మనుషులకి బయలుపడింది. అంత ముందులా పాపం అంటే ఏదో తెలియదు. ఈ ధర్మశాస్త్రం పదాజ్ఞలు వచ్చినాక పాపం అంటే ఏదో తప్పేదో తెలిసిందండి. నీ దేవుడైన యెహోవా నేను తప్పేదో అంటే దేవుడు యెహోవా అంటే కంటికి కాదండి. దేవుడు అంటే కంటికి కాదంటండి, ఆత్మ అండి. ఆత్మ అంటే మనలోనే ఉంటాడండి. మన కంటికి కానొచ్చేదాన్ని మొక్కితే దేవుడు విగ్రహారాధనడండి. కంటికి కాన అంటే మనం దేన్ని ఎక్కువగా ప్రేమిస్తే అదే విగ్రహం మనకి. ఇప్పుడు ఈ రోజుల్లో విగ్రహాలు చాలా మంది విగ్రహాలు చేసుకొని మొక్కుతున్నారండి. అట్లా విగ్రహాలకి మొక్కదు దేవుడని చెబుతున్నాడండి. దేవుడు ఉగ్రత ఇప్పటికే చాలా మందికి లేఖనాల ద్వారా లేఖనాలు నెరవేరుతున్నాయండి. బైబిల్లో లేఖనాలు చాలా నెరవేరుతున్నాయండి. కానీ దేవుడు చెప్పాడు, నా దగ్గర సూచనలు ఏమంటే అంటే దేశం మీద దేశం, రాజు మీద రాజు, యుద్ధాలు, కరువులు, కాటకాలు తండ్రి పాపం ఎక్కువగా ఉండిద్ది అన్నారండి. రెండవ తెస్సలోనిక పత్రికలో అయితే చెప్పారండి, ఏది దేవుడు అనబడునో దాన్ని అంటే ఎదిరించి సైతాను రాజ్యమేలుతాడని చెప్పారండి బైబిల్ గ్రంథంలో. ఇది పదాజ్ఞలో భాగంగా నీ దేవుడైన యెహోవా నేను తప్ప ఏదో దేవుడికి పూజింపకూడదు అన్నాడండి. అంటే దేవుడు ఆత్మ మనలోనే ఉంటాడు. మనం ఒకరికి మోసం చేయకుండా వాళ్ళకి సహాయం చేసే మనసు ఉంటే అదే ఇక దేవుడు అండి. కొంతమంది అయితే విగ్రహాలు కంటికి కానొచ్చేదాన్ని దేవుడు విగ్రహం అన్నాడండి. ఇంకా ఏది దేనికి మొక్కినా కూడా విగ్రహమే. దేవుడు ఆత్మ మనలోనే ఉంటాడు. మనం పాపం చేయకుండా ఒకరికి సహాయం చేసుకుంటూ వెళ్తే అదే దేవుడు. అదే మనం ఒకరిని సహాయం చేసుకుంటా ఉంటే అదే చాలండి, అదే దేవుడు అండి. పైన ఆకాశం అందు కానీ, కింద భూమి అందుకని, భూమి కింద నేల అందుకని దేని రూపం విగ్రహం చేసుకోకూడదంట. అంటే నీళ్ళలో కూడా విగ్రహం చేసుకొని దేవుడు అని పూజిస్తుందంట. ఆ నీళ్ళలోకి వెళ్ళి మునిగి వస్తుందండి. ఆ రకంగా పాపాలు బావండి. నీళ్ళలో మునిగినంత పాపాలు బావు. మనం చేసిన పాపాలు దేవుడి దగ్గర ఒప్పుకొని ఇంకా చేయనని తీర్మానం చేసుకొని మనం చేయకుండా ఉంటే దేవుడు సహాయం చేస్తారండి. దేవుడు ఒక్కసారిగా అందరూ పాపం మానుకోలేదండి. చిన్నగా ఒకసారి దేవుడికి సహాయం చేస్తారు. మనం ఆయన వేడుకుంటుంటే ఆయన సహాయం చేస్తారు, పాపం చేయకుండా ఉండడానికి సహాయం చేస్తారు. ఒకసారిగా ఎవరు పరిపూర్ణులు కాలేదండి. నిదానంగా మనం పాపాలు జయించడానికి దేవుని సహాయం కావాలి. ఆయన ప్రార్థన చేసుకోవాలి. ఎక్కువగా దేవునిలో ప్రార్థనలో ఉంటే మనం పాపాన్ని చేస్తాం. శరీరానికి ఆత్మ, ఆత్మకి శరీరం వ్యతిరేకంగా ఉందన్నాడు దేవుడు. శరీరం అంటే మన శరీరం పాపం చేయమనిద్దండి, సుఖపరమనిద్ది. తినుము, తాగుము, సుఖించుము అని మన శరీరం అనిద్దండి. మన ఆత్మ దేవునికి ప్రార్థన చేయి, దేవుని సువార్త చేయి, ఇతరులకు సహాయం చేయి అని ఆత్మ అనిద్దండి. మనం శరీరాన్ని జయించాలంటే దేవునితో ఎక్కువగా గడపాలి, ఎక్కువగా గడపాలి, ప్రార్థన చేసుకోవాలి. మనకి తోచిన దాంట్లో మనకి ఆపదలో ఉన్న ఆదుకోవాలి, మన ఉన్న దాంట్లో సహాయం చేయాలండి. ఇది దేవుడు చెబుతుంది మనకి. బైబిల్లో బైబిల్ కానీ లేకపోతే బైబిల్ కానీ ఖురాన్ కానీ భగవద్గీత కానీ ఈ మూడు గ్రంథాల్లో ఉన్న దేవుడు ఒక్కడేనండి. సృష్టికర్త అయిన దేవుడు ఒక్కడే. కాబట్టి మనుషులు విగ్రహాలు చేసుకుని విగ్రహాలకు మొక్కుతున్నారు. విగ్రహాలు అనేది కంటికి కానీ వచ్చేదాన్ని అసలు మొక్కొద్దు అంటున్నాడు దేవుడు. దేవుడు మనలోనే ఉంటాడు, మన ఆత్మ దేవుడు ఆత్మ. ఈ బైబిల్ గ్రంథం తండ్రి, బైబిల్ గ్రంథం అండి 6000 సంవత్సరాలు అవుతుందండి. ఈ బైబిల్ గ్రంథం మొట్టమొదట రాయడం మొదలుపెట్టి 6000 సంవత్సరాలు అవుతుంది బైబిల్ గ్రంథం రాసండి. భగవద్గీత రాసి 5500 సంవత్సరాలు అవుతుందండి. ఖురాన్ గ్రంథం రాసి 1400 సంవత్సరాలు అవుతుందండి. మొట్టమొదటిగా రాసింది బైబిల్ గ్రంథం అండి భూమి మీద. ఈ బైబిల్ గ్రంథం లేకుండా చేయాలని ఎంతోమంది చేశారు కానీ తండ్రి, కానీ వాళ్ళు బైబిల్ లేకుండా చేయాలనుకున్నవారు భూమి మీద లేకుండా పోయేదండి. కానీ బైబిల్ మటుకి ఉండే కొంది తండ్రి పెరిగిపోతుందండి.